అది గింజ కొనమంటుంది గవర్నమెంట్.
చెప్పా, ఆ మాట కూడా చెప్తాం కదా, మనం అర్థం చెప్పలేదు కదా,
వీడియోది మనోహర్ గారి వీడియో.
2 రోజులు అంటే చాలా అవుతుంది కదా, రేపు తీసేసుకోబ్బా. రోడ్డు మీద ఆరబెట్టుకుని ఉంటే రైతులు ఇబ్బంది పడతారు కదా, వాళ్ళు వర్షం పడితే మళ్ళీ నువ్వు తేమ శాతం ఉన్నావు అంటావు.
వర్షం వచ్చి దెబ్బతింటే కారణం నువ్వే అవుతావు మళ్ళా.
పాపం రాత్రి పగులు పడుకుంటున్నారు రోడ్డు మీద, అది ఇమీడియట్గా చేయండి. పాపం వాళ్ళు వచ్చి మేము వాళ్ళ గుట్ట దగ్గరికి వచ్చాం మేము. వాళ్ళ సరే చూడండి, అరే 152 పంపించావులే, ఇప్పుడు ఉన్న ఇది రోడ్డు మీద ఉన్నాయి కదా పాపం, అది నేను చూసినటువంటి.
450 అవుతాయి ఇంకా మనవి, ఇంకా 450 అవుతాయి.
ఓకే Right, okay okay. బ్రహ్మాండంగా ఉంది. మీ పేరేంటి?
టీపీటీ 52 నా పేరు విపి సాంబశివరావు.
మీ పేరేంటి? ఏం కొనమన్నారా?
100 క్వింటాలు వేసారు, 4 రోజులు 4 రోజులు
100 క్వింటాలు కొన్నారా?
100 క్వింటాలు వేసారు, 100 క్వింటాలు వేసారు.
కొన్నారు.
మిగతా
లోపలికి వెళ్ళి తగ్గకూడదా? లో యాంగిల్లో తీయచ్చుగా.
ఈ కేలీ ఉందే
30%
ఎండారా? ఆ కేలీ దీనిలో మాయిచర్ ఉందా?
గవర్నమెంట్ మైసూరు 17 అంటున్నారండి. ఇది దాదాపుగా 25 నుంచి 30 వరకు ఉంటుంది.
అవునండి.
ఏమండి ఇది వరకు ఉందండి, అప్పుడు 2 నెలలకు కూడా అడిగింది మన గవర్నమెంట్. అది అమ్మేనండి 110
ఎవరిది? ఎక్కడ పొలం ఎక్కడుంది?
కౌలేనండి.
కౌలు పొలం. ఇప్పుడు ఎంత
మొన్నే 13, 1400 అమ్మాను. 110
1400 అంటే తేమ ఉందని తగ్గించారా?
110 77 77.
ప్రైవేట్ ఆయన బ్రోకర్
వాళ్ళు తప్పు లేదండి, మనమే అమ్ముతున్నాం భయం పుట్టి వానలని.
కొంటున్నారు.
బాబు వాళ్ళు ఏమలేండి, మనకు వాన మొన్నటి దాకా వాన అమ్మేసా. ఒక 40 పెద్దలు బట్టి గవర్నమెంట్కి వేసా. ఎందుకని మొన్న నిన్నే పోసింది. ఆరపెట్టండి తేమ శాతం ఎక్కువ ఉందండి.
దీనిలో తేమ శాతం ఎక్కువ ఉంది కదా,
మరి తేమ శాతం ఉండా కానీ కొట్టాను.
అప్పుడు కొన్నారండి మనది. ఇప్పుడైతే మనకు 22,000 వేసుకునేది. కొన్ని సంవత్సరం ఖర్చు పెట్టుబడి మరి ఎందుకు చేస్తాం మాకు అర్థం కాలేదు.
తేమ శాతం 10 ఉంటే ఎంత కొంటున్నారు?
10 కాదండి, 20%.
10 అసలు
మొన్న 20% ఉందండి.
బస్తా
70
క్వింటాల్
చిరావురికి వెళ్తే వచ్చేయండి, చిరావురికి వెళ్తే వచ్చేయండి.
లేదు.
చేస్తారా? మన గవర్నమెంట్లో అయితే లేదు, బాజీ ఆర్డర్ ఇచ్చేలా అలా చేసాడు.
ఎంత బాగుంటే ఒకటి.
వేరే వాళ్ళు కూడా ఆర్డర్ లేకపోతే కూడా ఆయన రాము గారు దగ్గరికి వెళ్ళి.
మొన్న సార్, మొన్న 10 రోజుల క్రితం సివిల్ సప్లై మినిస్టర్ మనోహర్ గారు వచ్చారు.
ఉన్నాయి అంటున్నారు. సరే చూద్దాం.
ఇక్కడ గుంటూరు కాడికి వచ్చారు.
రైతు పండించుకునే పొలాన్ని పాలు ఉంచుకుంటాడా?
ఓ 3 దళారులు పెట్టి వాళ్ళందరినీ జైల్లో ఇచ్చారు ఆయన.
మొత్తం అమ్మాలి కానీ పాలు.
ఆ తర్వాత.
అమ్మేసుకుంటున్నారండి.
మళ్ళా వర్షం అంటున్నారు.
అవును
షిరిడి రోజుల్లో 2000 ఉందండి రేటు.
బంగాళాఖాతంలో వాడుకోవడం వల్ల
షిరిడి రోజుల్లో 2000.
కొన్నారండి. కోసింది కోసినట్టు కొద్దిగా ఆరితే లాస్ట్ ఇయర్ అండి 2000 కొన్నారండి.
2000 అండి, 300 బస్తాలు.
Please subscribe Dot News.